Hello, good evening. ఇవాళ మనం బీన్స్ క్యారెట్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. చూడండి, నేను ముందుగా పావు కేజీ బీన్స్ తీసి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. క్యారెట్స్ ఒక 3 క్యారెట్స్ తీసి చెక్కు తీసి ఆనియన్స్ ఇలా చిన్నగా తరుక్కొని పెట్టుకున్నాను. ఇప్పుడు మనం మసాలాకి ఏం కావాలో, బీన్స్లోకి వేయడానికి మసాలాకి ఏం కావాలో చూద్దాం. బీన్స్ మసాలా చేసుకోవడానికి 2 స్పూన్స్ నువ్వులు, 2 స్పూన్స్ గ్రౌండ్ నట్స్, 1 స్పూన్ ధనియాలు, 2 స్పూన్స్ శనగపప్పు, ఉప్పు, కారం. కారం మీరు ఎంత వేసుకోవాలనుకుంటున్నారో అంత వేసుకోండి. స్పైసీ కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఉప్పు 1 స్పూన్. ముందుగా కొద్దిగా సాల్ట్ వేసి ఈ బీన్స్ని క్యారెట్స్ని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకొని బాయిల్ చేసుకొని పెట్టుకుందాం. చూడండి, ప్రెషర్ కుక్కర్లో బీన్స్ వేసుకొని నేను ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత వాటర్ నేను ఎంత వేస్తున్నాను, ఇంతే, ఓన్లీ ఒక small glass of water. So beans carrot fry కోసమని అవి బాయిల్ చేసుకోవడానికి ప్రెషర్ కుక్కర్ పెట్టేశాను. సో ఇప్పుడు దినుసులన్నీ ఒక్కొక్కటిగా వేయించుతున్నాను. ఇప్పుడు పల్లీలు వేసాను, దాని తర్వాత ఒక్కొక్కటిగా అన్నీ వేయించుకుంటాను. ఇక్కడ మనం ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని బీన్స్ క్యారెట్ ఉడికించుకుంటున్నాం. సో నేను దినుసులన్నీ వేయించుకున్నాను. ఈ శనగపప్పు ఒక్కటి నేను వేయించుకోకుండా వేసాను. దానిపైన కొద్దిగా ఒక రెబ్బ కొబ్బరి చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఫస్ట్ ఇవి మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం వెల్లుల్లిపాయలు కూడా ఈ మసాలాలో వేసి మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇది మసాలా పౌడర్. దీంట్లో నేను వెల్లుల్లి వేసి ఒక రౌండ్ కొట్టుకుంటాను. సో మనం ఫ్రైకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనం బీన్స్ క్యారెట్స్ సపరేట్ చేసుకునేసి ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం.